హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఎదురింటి మంగమ్మ చెంపకదేశపు సరిహద్దుల్లో ఉన్న శంబవరం అన్న గ్రామంలో రామన్న అనే ఆసామి ఉండేవాడు అతనికి సుబ్బన్న అనే తమ్ముడు గౌరీ అనే చెల్లెలు ఉండేవారు రామన్న భార్య లక్ష్మి సుబ్బన్నను గౌరిని ఎంతో అభిమానంగా చూసేది ఆ కుటుంబం ఆ గ్రామానికే ఆదర్శప్రాయంగా ఉండేది చంపక దేశానికి పొరుగున ఉన్న దేశంతో యుద్ధం వచ్చింది శత్రు సైనికులు సరిహద్దుల్లో ఉన్న శంభవనం మీద వచ్చి పడబోతున్నట్టు పుకారు పుట్టింది గ్రామస్థులు భయపడి ఊరు వదిలి పారిపోయారు అందరితో పాటు రామన్న కుటుంబం కూడా మరొక గ్రామానికి వలస వెళ్ళింది శంభవరం గ్రామాన్ని దరిమిళ శత్రువులు ఆక్రమించారు రామన్న కొత్తచోట కొత్త జీవితం ప్రారంభించవలసి వచ్చింది సుబ్బన్నకు చదువు అబ్బలేదు కాని రామన్న బాగా చదువుకున్నాడు లక్ష్మికి సంగీతం వచ్చును ఇద్దరూ కలిసి చిన్న గురుకులం స్థాపించారు గౌరీ ఇల్లు చూసుకుంటూ అన్నకు వదినకు చేదోడు వాదోడుగా ఉండేది సుబ్బన్న సమీపంలో ఉన్న అరణ్యం నుంచి కట్టెలు పనికి వచ్చే ఇతర వస్తువులు తెచ్చేవాడు ఒక సంవత్సరం కాలంలో రామన్న కొంత డబ్బు వెనుక వేసి రెండెకరాల భూమి కొన్నాడు సుబ్బన్న అరణ్యానికి పోవటం మానేసి వ్యవసాయం ప్రారంభించాడు కుటుంబ పరిస్థితి మళ్లీ బాగుపడుతుంది రామన్న సొంత ఇల్లు కొనుక్కోవాలని ఆలోచన చేశాడు అందుకు కారణం అతను ఆ గ్రామానికి వచ్చిన నాటి నుంచి ఒక ఇల్లు అమ్మకానికి ఉన్నది ధర కూడా అట్టే లేదు అయినా దాన్ని కొనటానికి ఎవరూ ముందుకు రావటం లేదు ఆ ఇల్లు కొనాలని రామన్న ఉబలాట పడుతూ ఉంటే చూసి అలాంటి తెలివి తక్కువ పని చెయ్యకు ఆ ఇంటికి ఎదిరింట్లో ఉన్న మంగమ్మ చాలా ప్రమాదకరమైన మనిషి అని ఒక శ్రేయోభిలాషి అన్నాడు ఒక ఆడమనిషికి భయపడి చవగ్గా వస్తున్న ఇల్లు వదులుకోవటం రామన్నకు నచ్చలేదు డబ్బు సమకూరగానే అతను ఆ ఇల్లు కొనేసి మంచి రోజు చూసి గృహప్రవేశం చేశాడు గృహప్రవేశానికి ఎదురింటి మంగమ్మ కూడా వచ్చింది ఎంతో కాలానికి తన చుట్టుపక్కలకు ఒక కుటుంబం వచ్చినందుకు ఆమె ఎంతో సంతోషించింది మంగమ్మ ఇంట్లో ఆమె ఆమె భర్త ఉంటున్నారు వారికి పిల్లలు లేరు బంధువులు ఉన్నారు కానీ మంగమ్మకు వారితో పడదు మంగమ్మ లక్ష్మితో స్నేహం చేసింది కొంతకాలం బాగానే గడిచింది లక్ష్మి తన ఇంటికి వచ్చిన పిల్లలకు సంగీతం నేర్పేది రామన్న దొడ్లో చెట్టు కింద పిల్లలకు చదువు చెప్పేవాడు గౌరీ వంట పని ఇంటి పని అంతా చూసుకునేది సుబ్బన్న ఉదయమే లేచి పొలానికి వెళ్ళి మళ్ళీ రాత్రికి ఇల్లు చేరుకునేవాడు మంగమ్మ గౌరిని రోజు కాసేపు తన ఇంటికి పిలిచి కబుర్లు చెప్పేది చిన్న వయసులోనే ఆమె భారీ పనులు చేస్తున్నందుకు జాలిపడి అయినా అంత పని నువ్వే చేస్తావేం మీ వదినకు కూర్చుని పాటలు పాడటం తప్ప ఇంకో పని రాదా అని అడిగేది అలా అనకండి మా వదిన దేవత వచ్చే సంవత్సరం నాకు పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నారు పని నేర్చుకోవాలని అంతా నాకు అప్పచెప్పింది మా వదిన నాకు కావలసినవి అన్నీ కొనిపెడుతుంది నన్ను ఎంతో అభిమానంగా చూసుకుంటుంది అని గౌరీ వినయంగా జవాబు చెప్పింది నీలాంటి ఆడపడుచు రావటానికి ఎన్ని దేవుళ్లకు ముక్కాలో ఎంత డబ్బిచ్చినా నీలా ఎవరూ పని చెయ్యరు మీ వదిన అదృష్టం అయినా మరీ ఇంత అమాయకురాలివి ఎలా బ్రతుకుతావో ఏమిటో అని మంగమ్మ గౌరీ మీద జాలి పడేది ఈ రకం మాటలు మొదట్లో గౌరీ మీద పని చెయ్యలేదు కానీ క్రమంగా ఆమెలో అనుమానం తల ఎత్తింది తాను తెలివి తక్కువది కనుకనే తన వదిన తన చేత అద్దమైన వెట్టి చాకిరి చేయిస్తూ తాను సుఖంగా కూర్చుంటుంది ఈ అనుమానం వచ్చినప్పటి నుంచి గౌరికి తన వదిన నచ్చటం లేదు మంగమ్మ సుబ్బన్న మీద కూడా అలాగే జాలి చూపింది నిన్ను ఎవరు రామన్నకు తమ్ముడివి అని అనుకోరు అతని పాలేరు అనుకుంటారు అన్నది మంగమ్మ అతనితో ఏం చేస్తాం నాకు చదువు రాలేదు ఊరికే కూర్చోవడం ఇష్టం లేదు అన్నయ్య నన్ను బాగా చూసుకుంటాడు ఎవరు ఏమనుకుంటే నాకేం అన్నాడు సుబ్బన్న ఊరందరికీ చదువు చెప్పే మీ అన్న నీకు చదువు చెప్పలేకపోయాడా అయినా నీకు చదువు వస్తే తనకు ఊడిగం చేసేవాళ్ళు ఎవరుంటారు అందుకే నీకు చదువు రాకుండా చేశాడు అన్నది మంగమ్మ సుబ్బన్నకు కూడా క్రమంగా మంగమ్మ మాటలు నిజం అనిపించసాగాయి ఈ సంగతి ఎవరితో చెప్పుకోవాలో అతనికి తెలియలేదు చెల్లెలు గౌరికే చెప్పుకున్నాడు గౌరీ తన గోడు సుబ్బన్నకు చెప్పుకుంది తమ ఇద్దరికీ ఏదో అన్యాయం జరిగిపోతున్నదని ఆ ఇద్దరూ నిర్ధారణ చేసుకున్నారు గౌరికి కూడా సంగీతం వచ్చును ఆమె ఒక రోజున లక్ష్మితో వదిన ఇంటి పని చేయటం నాకు చాలా విసుగుగా ఉంటున్నది కొంతకాలం నువ్వు ఆ పని చూడు నేను పాఠాలు చెబుతాను అన్నది అందుకు లక్ష్మి వెంటనే ఒప్పుకుంది సుబ్బన్న కూడా తన అన్నతో నా ఒంట్లో బాగుండడం లేదు నా కొంతకాలం పాటు ఇంట్లో ఉండి చదువు నేర్చుకుంటాను పొలం పనికి మనం ఒక పాలేరును పెట్టుకుందాం అన్నాడు అందుకు రామన్న సంతోషంగా అంగీకరించాడు లక్ష్మి ఇంటి పనులు సునాయసంగా చేసుకుపోతున్నది కానీ పాఠాలు చెప్పటం గౌరి వల్ల కావటం లేదు తాను చెప్పేది త్వరగా నేర్చుకోవటం లేదని ఆమె పిల్లల మీద మాటిమాటికి కసురుకునేది ఈ బాధ భరించలేక సంగీతం నేర్చుకునే పిల్లలు చాలామంది మానుకున్నారు ఆదాయం తగ్గిపోయింది ఏడాది పాటు ఇంట్లో కూర్చున్నా కూడా సుబ్బన్నకు చదువు వంట పట్టలేదు వ్యవసాయం చేయటంలో పాలేరు శ్రద్ధ చూపలేదు రాబడి కూడా తగ్గిపోయింది అందులో కొంత వాడి జీతం కిందే పోయింది ఇలా జరగడం వల్ల లక్ష్మి గౌరికి ఆ ఏడు చేయిద్దామనుకున్న కాసుల పేరు చేయించలేకపోయింది రామన్న తాను కొందాం అనుకున్న ఎకరం పొలం కొనలేకపోయాడు లక్ష్మి గౌరిని దగ్గరికి తీసుకొని నువ్వు సంగీతం పాఠాలు చెప్పవద్దు నీకు ఇంటి పని భారంగా ఉంటే ఇంటి పనితో పాటు సంగీతం పాఠాలు కూడా చెప్పుకుంటాను అన్నది రామన్న తన తమ్ముణ్ణి దగ్గరికి తీసుకొని నీకు ఒంట్లో ఆరోగ్యం చిక్కే వరకు నేను పొలం పనులు స్వయంగా చూసుకుంటూ పాఠాలు చెప్పుకుంటాను అన్నాడు ఈ ఏర్పాటు గురించి గౌరి గాని సుబ్బన్న గాని ఏమీ అనలేదు అది మొదలు లక్ష్మికి రామన్నకు శ్రమ చాలా ఎక్కువ అయ్యింది మంగమ్మతో మాట్లాడటానికి గౌరికి సుబ్బన్నకు తీరిక కూడా ఎక్కువ అయింది మంగమ్మ వాళ్ళిద్దరినీ అభినందించేది మంగమ్మ మూలానే గౌరీలోనూ సుబ్బన్నలోనూ మార్పు వచ్చిందని లక్ష్మికి రామన్నకు తెలుసు తమ మంచితనంతో వాళ్ళిద్దరినీ మార్చాలని చూశారు కానీ ఆ ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు అందుచేత రామన్న ఒక ఉపాయం ఆలోచించాడు ఒక రోజున రామన్న లక్ష్మి ఏదో రహస్యంగా మాట్లాడుకుంటున్నట్టు నటించారు గౌరీ సుబ్బన్న వారి సంభాషణ పొంచి విన్నారు వాళ్లకు వినిపించేలాగే భార్యాభర్తలు ఇలా మాట్లాడుకున్నారు గౌరికి పనిచేయటం ఇష్టమే నట కానీ నాకు సహాయం చేయటమే ఇష్టం లేదట మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణమని తెలియక గౌరీ మీద నాకు నేరాలు చెబుతుంది మంగమ్మ నేను నమ్ముతాననుకుందేమో అన్నది లక్ష్మి సుబ్బన్న గురించి ఆవిడ నాకు అలాగే చెప్పింది నేను నమ్మలేదు అన్నాడు రామన్న గౌరికి నా మాట కన్నా తన మాట మీదే గురి ఎక్కువట మంగమ్మ చెబితే గౌరి నన్ను చీపురు కట్టతో కొట్టమన్నా కొడుతుందట మంగమ్మ ఇలా అన్నట్టు గౌరికి తెలిస్తే మంగమ్మనే చీపురు కట్టతో కొట్టడానికి పోతుంది అన్నది లక్ష్మి తాను చెబితే నా తమ్ముడు నన్ను జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడుస్తాడన్నది మంగమ్మ ఈ మాట ఏనాడైనా వాడి చెవిన పడిందో వాడు తననే జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడ్చుకు వస్తాడు అన్నాడు రామన్న ఇలా భార్యాభర్తలు చాలాసేపు మాట్లాడుకున్నారు కొంతసేపు అయ్యాక వాళ్ళు యువతలకి వచ్చి చూస్తే గౌరీ సుబ్బన్న లేరు వీధిలో ఏదో కలకలం అయింది భార్యాభర్తలు వీధిలోకి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయారు అప్పటికే చాలామంది పోగై ఆ దృశ్యాన్ని చూసి వినోదిస్తున్నారు సుబ్బన్న మంగమ్మను జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడ్చుకు వచ్చాడు గౌరీ ఆమె వీపు మీద చీపురు తిరిగేస్తున్నది రామన్న చటుక్కున వెళ్ళి గౌరీని సుబ్బన్నను చెరకు చేత్తో ఇంట్లోకి లాక్కొచ్చాడు మర్నాడే మంగమ్మ ఆమె భర్త తమ ఇల్లు అమ్ముకొని ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఎందుకంటే కలిసి మెలిసి ఆప్యాయంగా ఉండే కుటుంబానికి ఎదురుగా మంగమ్మలు ఉండలేరు కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ